Welcome to MASS TV. Sugar వ్యాధిపై అప్రమత్తంగా ఉండాలని doctor V Venkatrao, doctor BV Satyanarayana, doctor DVV Satyanarayana, doctor Shivakumar, doctor BV Satyanarayanamurthy, Lions governor Eshwar Kumar, మాజీ గవర్నర్ లింగమల్లు కృష్ణమూర్తి పేర్కొన్నారు. షుగర్ వ్యాధి పట్ల అప్రమత్తంగా ఉండాలని, తగిన జాగ్రత్తలు తీసుకోవడం ద్వారా అదుపులో ఉంచుకోవచ్చని doctor V Venkatrao, doctor BV Satyanarayana, doctor DVV Satyanarayana, doctor Shivakumar, doctor BV Satyanarayanamurthy, Lions governor Eshwar Kumar, మాజీ గవర్నర్ లింగమల్లు కృష్ణమూర్తి పేర్కొన్నారు. ఆదివారం Lion International Lions Club Gems Kakinada వారి సారథ్యంలో కాకినాడ పగోడా మున్సిపల్ హైస్కూల్లో ఉచిత షుగర్ వ్యాధి వైద్య శిబిరం నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ షుగర్ వ్యాధిగ్రస్తులు భారతదేశ మొదటి స్థానంలో ఉందన్నారు. షుగర్ వ్యాధికి తక్కువ ఖర్చుతో వైద్యం అందుబాటులోకి వచ్చిందన్నారు. వ్యాయామం, ఆహారపు అలవాట్లు మార్చుకోవడం ద్వారా పూర్తి స్థాయిలో కంట్రోల్లో ఉంచుకోవచ్చన్నారు. ఇలాంటి వైద్య శిబిరాల వల్ల ఆధునిక వైద్య విజ్ఞానం అందరికీ అందుబాటులోకి వస్తుందన్నారు. అనంతరం డాక్టర్లను సన్మానం చేశారు. ఈ కార్యక్రమంలో vice governor B Koteswararao, Chinnidi Srinivas, GLT Umamaheswararao, మాజీ కార్పొరేటర్ లక్ష్మీప్రసన్న, సర్వేశ్వరరావు, సభ్యులు నరసింహమూర్తి, మణిబాబు, మూర్తి, సతీష్, నాగేశ్వరరావు, రాజు, డాక్టర్ మెట్ట రాధ, రాజేశ్వరి తదితరులు పాల్గొన్నారు.
Okay sir. Ready sir, ready. Okay okay.
Shivakumar గారు దయచేసి సార్. వస్తున్నాను, వస్తున్నాను.
బాబు వెనకాల స్త్రీ మన చేత కట్టించేస్తాడు.
చూసాను, చూసాను. Okay sir, thanks. రండి సార్, రండి. ఓకే సార్, వచ్చే సార్.
రెండు రకాలు ఇస్తానమ్మా మాత్రలు, రెండు రకాలు.
మంచి స్టూడెంట్, మెరిట్ స్టూడెంట్.
ఓకే.
ప్రతి డాక్టర్ గారికి.
నేను హైదరాబాద్ పెట్టుకున్నాను. హైదరాబాద్ కన్స్ట్రక్ట్ చేశాను.
సార్ ఒకసారి.
జగన్నాపురంలో ఎక్కువ సేవ ఉంటుంది కాదు. శివకుమార్ గారు అంటే జగన్నాపురంలో ఎవరు తెలియని వారు ఉండరు. అదేవిధంగా జనరల్ హాస్పిటల్ అందరికీ సేవ.
సార్, నేను వదిలేనే.
ఈ క్యాంపుకు రావడం మన అదృష్టంగా నేను భావిస్తున్నాను.
ఎలా ఉండాలి?
చాలా thanks. Next మన గవర్నర్ గారి చేత జ్యోతి ప్రజ్వలన. నెక్స్ట్ తదుపరి శివకుమార్ గారు.
బాగుంది త్రిమూర్తులు.
మరి ముఖ్యంగా ఈ డయాబెటిక్ క్యాంపు లయన్స్ క్లబ్ ద్వారా అరేంజ్ చేయడం, మమ్మల్ని దీంట్లో పాత్రలుగా చేయడం మరి చాలా సంతోషం. ఎందుకంటే మన డయాబెటీస్ అనేది ఇది లైఫ్ స్టైల్ డిసీజు. మరి లైఫ్ స్టైల్ డిసీజ్ని మనం ఎక్సర్సైజ్ చేసినట్లయితే దీంతో ప్రభావాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. ముఖ్యంగా డయాబెటిక్ కాంప్లికేషన్స్ అనేవి చాలా కాస్ట్లీ ట్రీట్మెంటు. ఈ డయాబెటీస్ని మొదట్లో మనం ఐడెంటిఫై చేసి ఇమీడియట్గా ట్రీట్మెంట్ చేసినట్లయితే దాన్ని మనం అదుపులో ఉంచుకొని డయాబెటిక్ కాంప్లికేషన్స్ అనేవి చాలా ప్రివెంట్ చేసుకోవచ్చు. మనం జాగ్రత్తగా మొదటి నుంచి కూడా ఎర్లీగా డిటెక్ట్ చేయాలి. ఎర్లీగా డిటెక్ట్ చేయాలంటే ముందుగా ప్రతి ఒక్కరు కూడా blood sugar levels, fasting blood sugar level, అలాగే పోస్ట్ ప్రాండియల్ భోజనం చేసిన తర్వాత గంటన్నర 2 గంటల మధ్యలో చేయించుకోవడం, చేయించుకున్న తర్వాత HbA1c అనేది మూడో టెస్ట్ ఉంటుంది. ఈ టెస్టులన్నీ కూడా చేయించుకుంటే మనం వెంటనే కనిపెట్టి ఇమీడియట్గా ట్రీట్మెంట్ మొదలెట్టినట్లయితే డయాబెటిక్ కాంప్లికేషన్స్ ప్రివెంట్ చేయగలం. ముఖ్యంగా ఉదయం పరగడుపున 8 అవర్స్ ఫాస్టింగ్, 8 గంటల ఫాస్టింగ్ తర్వాత చేసినట్లయితే 110 లోపు ఉంటే నార్మల్, 126 దాటితే షుగర్ ఉన్నట్టు మనం అనుమానించవచ్చు ఫాస్టింగ్. అలాగే భోజనం చేసిన తర్వాత గంటన్నర 2 గంటల మధ్య తర్వాత 200 దాటితే షుగర్ ఉన్నట్లు లెక్క. 140 లోపు ఉంటే నార్మల్, 126 నుంచి 140 లోపు ఉంటే ప్రీ డయాబెటిక్ అంటారు. ప్రీ డయాబెటిక్ అంటే డయాబెటీస్ ముందు దశ. ఆ డయాబెటీస్ ముందు దశలో మనం కనిపెట్టినట్టయితే డయాబెటీస్లోకి వెళ్లకుండా షుగర్ వ్యాధి రాకుండా మనం జాగ్రత్తలు తీసుకున్నట్లయితే ప్రతి ఒక్కరు కూడా లైఫ్ స్టైల్ డిసీజ్ కాబట్టి ప్రతి ఇండివిజువల్ అడల్ట్ ఏజ్ గ్రూప్లో ప్రతి ఒక్కరూ ఒక హాఫ్ అన్ అవర్, అరగంట నుంచి గంట.
లయన్స్ ఇంటర్నేషనల్ ఒక ముఖ్యమైన కార్యక్రమం, డయాబెటీస్ ప్రపంచవ్యాప్తంగా ఎరాడికేట్ చేయాలి, నా సమూలంగా తీసేసేయాలి అనే ఒక ధ్యేయంతో లయన్స్ ఇంటర్నేషనల్ కృషి చేస్తుంది. దీని యొక్క సందర్భంగా మన ఈశ్వర్ కుమార్ గారు కూడా లయన్స్ యాక్టివిటీస్ ఏంటి కూడా నెక్స్ట్ వివరిస్తారు. తదుపరి ఒక చిన్న కార్యక్రమం మనం జ్యోతి ప్రజ్వలన చేసి తదుపరి మనం ఈ కార్యక్రమాన్ని పెట్టుకుందాం. తదుపరి మీకు డయాబెటీస్ గురించి కొన్ని మంచి మాటలు మనం చెప్పడానికి మన డాక్టర్స్ కూడా ముందున్నారు. దయచేసి ఒక 5 నిమిషాలు ఓపిక పెట్టాలని కోరుకుంటున్నాను.